గత నాలుగు నెలల చంద్రబాబు నాయుడు గారి సర్కారు హయాంలో తెల్లవారి లేచి చూసి, పేపర్ చూసి, టీవీలు చూసి ఏమైనా చూసామంటే ఏం న్యూస్ వినాల్సి ఉంటుందో, ఎక్కడ అత్యాచారం అని వినాల్సి ఉంటుందో, ఎక్కడ హత్య అని వినాల్సి ఉంటుందో, ఎక్కడ కలుషిత ఆహారం తిని ఆసుపత్రి పాలయ్యారని చెప్పి వినాల్సి ఉంటుందో, ఎక్కడ ఎవరి మీద పొలిటికల్ దాడి, కక్షపూరితమైన దాడులు అని చెప్పి వినాల్సి ఉంటుందో, ఎక్కడ వరద బాధితులు ఆ కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరిగారు, వరద బాధితులు మురికాలు బలపడ్డారు, వరద వరద బాధితులు ధర్నాలు చేస్తున్నారు, వాళ్ళకి సాయం అందలేదని చెప్పి చూడాల్సి ఉంటుందో. రోజు ఎక్కడో దగ్గర మరీ ముఖ్యంగా ఈ అత్యాచారాలు, ప్రేమోన్మాదులు, దాడులు, అమ్మాయి తండ్రి మీద దాడి, అమ్మాయి తల్లి మీద దాడి, అమ్మాయి మీద దాడి, పసికందు మీద దాడి, పసికందు మీద అత్యాచారం, పసికందు కిడ్నాప్, పసికందు హత్య, రోజు ఇవే వినాల్సి వస్తుంది, చూడాల్సి వస్తుంది. తాజాగా పిఠాపురంలో చూడండి, పత్రికా కథనాల ఆధారంగా కంప్లీట్గా అది ఇంకా మరీ దారుణం. పిఠాపురం ఉంది కదా, పిఠాపురం తెలుగుదేశం పార్టీకి పట్టణ అధ్యక్షురాలు ఉంటారట దుర్గాడ విజయలక్ష్మి అని. పిఠాపురం తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షురాలు దుర్గాడ విజయలక్ష్మి అని ఉంటుందట. వాళ్ళ భర్తట పదహారు సంవత్సరాల ఒక బాలికను అక్కడ ఏదో మాధవరమో మాధవపురం ఏదో పిఠాపురం దగ్గర ఒక డంప్ యార్డ్ ఉంటుందట శివార్లలో, అవుట్స్కట్స్లో. ఆ అక్కడ అవుట్స్కట్స్లో ఒక డంప్ యార్డ్ ఉంటే అక్కడ పదహారు సంవత్సరాల బాలిక మీద అఘాయిత్యం చేశారట. దారుణం, దుర్మార్గం ఏంటి అంటే మరో మహిళను కాపలాగా పెట్టి మరి ఎక్కడికి వెళ్తున్నారా బాబు జనం, అసహ్యం వేస్తుంది కొన్ని కొన్ని వినాలి. ఒక మహిళను కాపలా పెట్టి పదహారు సంవత్సరాల బాలిక మీద అఘాయిత్యం చేశారట. అయితే ఆ బాలిక ఏమంటారు అచేతన వ్యవస్థలోకి వెళ్ళిపోతే ఆ అప్పుడు ఇంకా ఆ బాలిక అక్కడే మళ్ళీ ఇసిపెట్టిపోతున్నారు ఏమో. అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే ఆ ప్లాస్టిక్ బాటిల్ ఏరుకుంటారు కదా డంప్ యార్డ్ల దగ్గర వీళ్ళు ఎక్కువ అంటే ఏరు ప్లాస్టిక్ బాటిల్ ఏరుకునే వాళ్ళు ఉంటారు కదా సంచులు పట్టుకొని. వాళ్ళు ఏం చేశారు, ఈ బా ఈ వీడిని ఈ తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుల వాళ్ళ భర్తను ఆ ఆ మహిళను ఇద్దరిని వాళ్ళు పట్టుకున్నారట గట్టిగా. పట్టుకొని ఇంకా పోలీసులకు పిలిచి పో పోలీసులకి ఏమంటారు ఇంటిమేషన్ ఇచ్చి వాళ్ళని పోలీసులకు అప్పగించారట. వాళ్ళని పోలీసులకు అప్పగించారట. మరి కొన్ని పత్రికల కథనాల ప్రకారం మొదట తెలుగుదేశం పార్టీ అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులు కాబట్టి కేసులు పెట్టేకి పోలీసులు తటమటాయించారట. అధికార పార్టీ ఏంట్రా బాబు, అటువంటి వాళ్ళ విషయంలో అధికారం ఏంది, ప్రతిపక్షం ఏంది? కేసులు పెట్టేకి తటమటాయిస్తే ఆ తర్వాత ఎట్టకేలకు పోలీసులు అయితే కేసు ఫైల్ చేశారు అని చెప్పి అయితే రాసుకుంటూ వచ్చారు. ఎంత దారుణం, ఒక మహిళను కాపలాగా పెట్టి ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు ఇంట్లో చేస్తే ఏం మాట్లాడుకుంటాం, దరిద్రాలన్నీ జరుగుతూనే ఉన్నాయి.